నన్నేమి ఎత్తవయ్యా ఓ నాదా,
అయ్యో నన్నేమి చేస్తావయ్యా ఓ నాదా,
నీ మదులున్న మాట చెప్పు ఓ నాదో.
బదులున్న మాట చెప్పు ఓ నాదా,
పోషమ్మ కాడికి కాశమ్మ కాడికి ఈ ఆడపిల్లలు తయారు చేసినట్టు నన్ను తయారు చేస్తాను నాదా. ఈ గుడి పూజలను తీసుకొచ్చి గుడి ముందు పొర్రు దండాలు పెట్టు అంటున్నావు నాదా. నన్ను ఇట్లా తయారు చేసినవు ఈ గుడి కాడ నాదా, నన్నేమో చేస్తావే ఓ నాదా.
నన్నేము చేస్తావే ఓ నాదా,
ఏము చేస్తావు నాదా, ఎందుకొరకు నన్నిట్ల తయారు చేసినవు నాదా? నా మాట నీకు వినత్తలేదా నాదా? ఏము చేస్తావో నాతోటి చెప్పు నాదా అని కలకల కలకల కన్నీరు పెట్టవరకల్ల రాజు జాలిగుండే చల్లవానే ఓ దేవుడా,
జాలి గుండె చల్లవారే ఓ దేవుడా,
ఇక గుండెలకు బెల్లువానే నారాయణ.
ఇక గుండెలకు బెల్లువారే నారాయణ,
నా బామరా విజయదేవి విజయదేవి, నేను ఏమంటే చెప్పవాలే ఓ బామా.
బామరావు విజయదేవి విజయదేవి, నేను ఏమంటే చెప్పవారే ఓ బామా,
బామా నేనెందుకు వదనమ్మా నా భార్య.
అయ్యో నేనెందుకు వదలమ్మా నా భార్య,
ఆఖరిసారి నా భార్యతోటి అబద్ధం ఎందుకు ఆడాలి, జరిగిన చరిత్ర నా భార్యతోటి చెప్పుతనాని. ఇక బామ రావే బామ, బామ విజయాదేవి, అలా నాటి
బామరావే బామా, బామ విజయాదేవి, అలనాటి రోజు రోజులోన బామా,
రోజులో నా బామ కాళికమ్మ గుళ్ళ కాడికి భార్య భర్తలిద్దరు వచ్చి పూజలు కట్టినట్టు ఉంటే సంతాన ఫలమిత్తది అన్నవోలే. ఇద్దరు ఎందుకు బామ, ఇచ్చే దేవత ఎవరికైనా ఇత్తది, నేనే పోయి తీసుకొస్తానని గుళ్ళ కాడికి వెళ్ళిపోలేదా? నాకు కాళికమ్మ దగ్గరికి వచ్చి, ఒరే కరుణాకర మహారాజా, నేను రెండు ఫలములు నీ చేతిలో బలపెడతన్నా, కొడుకులు పుట్టేది తెలియదు, బిడ్డలు పుట్టేది తెలియదు.
నాదా
కొడుకులు పుట్టే ఉంటే నీ భార్య 21 వెళ్ళిన తర్వాత నీ భార్య నిన్ను తీసుకువచ్చి తడిబడి తడిబడి తానం పోసి ముఖానికి పసుపు రాసి నుదుట బొట్టు పెట్టి యాపాకు దండలు మెడలో పలేసి పొర్లు దండాలు పెట్టంగా పొంగమాన కత్తి పట్టి నీ భార్య నీ ప్రాణం తీయాలే. కొడుకులు పుడితేనేమో నీ భార్య నిన్ను చంపాలే, బిడ్డలు పుడితేనేమో నీ భార్యను అదే ప్రకారంగా తీసుకొచ్చి బలిదానం చేయమన్నదమ్మా. ఇక అందుకని బామా నిన్ను తీసుకత్తి క్షణమైతే ప్రాణము నీది ప్రాణము బామా, ప్రాణం వెళ్ళిపోతుందమ్మా నా భార్య,
అందుకని బాబా నిన్ను తీసుకొచ్చి క్షణమైతే ప్రాణం నీది ప్రాణం బాబా, నీ ప్రాణం వెళ్ళిపోతునమ్మా నా భార్య,
నీ జీవనంబు పోతదమ్మా ఓ బామా.
నీ జీవనమ్మ పోతునమ్మా ఓ బాబా,
ఈ కాళికమ్మ గుళ్ళకాడ నా భార్యో
కాళికమ్మ గుల్లగాడ నా భార్య,
నిన్ను కరకార గొంతులన్నా నేను పోతా,
కరకార గొంతులన్నా నేను గోతా.
కరకర కరకర నీ ప్రాణం తీయకపోతే కాళికమ్మ నా కరలోపల కన్నబడి ఏమన్నది? నన్ను మింగుతనన్నది, నిన్ను మింగుతనన్నది, మన ఇద్దరు బిడ్డల మింగుతనన్నది. పట్టం మీది ప్రజలంతా అల్ల కల్లోలం ఎత్తరాని కరలోపల కల చెప్పింది బామ. నీ ప్రాణం తీసేటందుకే తీసుకువచ్చిన గాని భార్య భర్తలు ఇద్దరం కలిసి పూజలు కట్టేటందుకు రాలేదమ్మా.
ఇయ్య భర్త మాటలైనా చెవుల పెట్టి నాది
భర్తమాటాలైనా చూడబెట్టి
పెట్టినది.
తల్లి విజయ దేవి.
తల్లి విజయ దేవి నాదరావే నాడా నాద ప్రాణానా
నాదరావే నాదా, నాద ప్రాణ నాదా, నాదా నా ప్రాణం తీస్తానని నన్ను తీసుకొచ్చినవ నాదో.
బామా,
మన బిడ్డల తీసుకొస్తే బిడ్డల ముఖము చూసి నా ప్రాణము తీయబుద్ధి కాదా అని ఆవుకు లేగకు జోడెడ వాపినట్టు నా పిల్లలకు నాకు
ధైర్యం కావాలి.
పిల్లలకు నాకు ఎడవాపు ఏసి గుడి కాడా నాదో నరవిదానని మనసులో నాదా మాట పెట్టుకొని
ఎడవాపు వేసి ఈ గుడి కాడా నాదో నా ప్రాణం తీస్తానని నువ్వు మనసులో నా నాదా నువ్వు మాట పెట్టుకొని ఇక తలుసుకోవే బామా, నీ తల్లిదండ్రి రాజుల యాది చేసుకో, ఆత్మగల్ల నీ బిడ్డల యాది చేసుకోమంటివా నాదా. నా ప్రాణం పోయిన పర్వాలేదు కాని నాదో నా బిడ్డలు బయలమయ్యా ఓ నాదా,
నా బిడ్డలు బయలమయ్యా ఓ నాదా,
ఇద్దరు బిడ్డలు బయలమయ్యా ఓ నాదా,
నా బిడ్డలు బయలమయ్యా ఓ నాదా,
నువ్వు కొట్టవోకు తిట్టవోకు ఓ నాదా.
కొట్టవాకు తిట్టవాకు ఓ నాదా,
ఆడిపిల్లలు మన బిడ్డలు అమ్మని పిలవలేదు, ఆశ తీరలేదు, బాపని పిలవలేదు, భ్రమ తీరలేదు. నాదా నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నువ్వు కోపం వచ్చి నాలో మన బిడ్డలను ఒక దెబ్బ కొడితే మా అమ్మ లేదు మా బాబు కొట్టిండాని నా ఇద్దరు బిడ్డలు ఏ బాయి చూసుకున్నా ఏ సెలవు చూసుకున్నా ఇయ్య కన్న కడుపు నాది గండి పోతాదయ్యా.
కోపం వచ్చినారో మన బిడ్డలను ఒక దెబ్బ కొడితే ఏ బాయి చూసుకున్నా ఏ శ్రమ చూసుకున్నా కన్నగడుపు నాది గండి పోతాడయ్యా.
కన్న పిల్లల కళ్ళ ముందు దూరం అయితే కాట్ల పడదాకా దుఃఖమేనన్నారు, కూట్ల పడదాకా దుఃఖమేనన్నారయ్యా. నా ప్రాణం పైన పర్వాలేదు గాని మన బిడ్డలు పైలమయ్యా ఓ నాదా.
శివ శివ బామా విజయదేవి.
మన బిడ్డలు బయలమయ్యా ఓ నాదా.
నాదా బిడ్డల కొట్టకు, బిడ్డల తిట్టకు. కాళికమ్మ మన బిడ్డలు ఎందుకు మింగాలే, మన రాజ్యం ఎందుకు ఆగం చెయ్యాలి? ఇచ్చిన మాట తప్పకుండా ఏలుపులకు పెట్టిన ఇల్లు ఎచ్చిపోవును అన్నారు, చుట్టాలకు పెట్టిన ఇల్లు సూర్ణా పోవును అన్నారు. కాళికమ్మ వరాన మనకు బిడ్డలు పుట్టిండ్రు కాబట్టి అంతకన్నా మిక్కిలేమున్నది, ప్రాణం తీయగాని మన బిడ్డలు బయలం అన్నది విజయదేవి. నా బిడ్డ సువర్ణదేవి, నా బిడ్డ సుందరిదేవి, ఆకలైన నీ కడుపు ఆ కడుపుకు అన్నం పెట్టే అవ్వను నేను వెళ్ళిపోతన్నాని బిడ్డలను ఆది చేసుకుంటే విజయదేవి ఆ గుడి చుట్టూ ఆ తల్లి పొర్లు దండాలు పెడుతున్నది ఆ విజయదేవి.
భార్య అన్న మాటకు రాజుకు గంగనది కదిలి వచ్చినట్టు, యమునది ఎత్తేసి వచ్చినట్టు లేని దుఃఖం వస్తున్నది. గాని కాళికమ్మ కాడ నేను బలిదానం చేయకపోతే నా రాజ్యాన్ని అల్లకల్లోలం ఎత్తనానే. ఎట్లయినా మంచిదేనా, పాపపు చేతులతోటి భార్యను చంపినోడన్న పేరు నాకు వచ్చిన మంచిదేనా అని కత్తి చేతుల పడతనే ఉన్నాడు. అరే కత్తి చేతుల పడతనే ఉన్నాడు. గోవింద గోవిందరో గోవింద అన్నాడు.
గోవింద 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 అన్నాడు.
చేలు గోవింద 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 దండి వాడు రాజు చూడు కరుణాకర మహారాజు కత్తి కూడా చేతుల్లోన వట్టినాడు.
అరవై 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 అరవై
గోవింద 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 అని గొంతు మీద దెబ్బలు కొడుతున్నాడు.
గొంతు మీద
గొంతు మీద దెబ్బ కొట్టంగానే విలవిల కొట్టుకొని ప్రాణాలు ఇడుస్తున్నది ఆ విజయదేవి.
రామ.
కొయ్యంగ కోసిండు గాని కోసిన తర్వాత భార్యను చూసే వరకు రాజుకు దుఃఖం ఆగుతలేదే. ఓ బామా, నా పాపపు చేతులతోటి నా జంట నిన్ను వాపుకున్న బామా, నా ఈడు వాపుకున్న బామా, నా జోడు వాపుకున్ననే ఓ బామ విజయదేవి. కత్తి వట్టి రాజ్యమేలే రాజును ఈ రోజు కాడ నుంచి గంట వట్టి వంట చేసుకుంటే ఇద్దరు బిడ్డలు దాదుకోమన్నవా. చిన్ననాడు సిరికలవల కూడున్నావు, పడుసునాడు పావురాల జంటన్నారు, వయసునాడు మనది అంశల జంటన్నారమ్మా. నా పాపపు చేతులతోటి నీ ప్రాణము తీసి నా ఈడు వాపుకున్నా బామా విజయదేవి. శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందరించి మాట చెప్పినవు ఆనాడు నీవు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నా ఈడు వాసి పోతివా.
ఆనాడు నీవో ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నాయుడు అది పోతివా.
అరరే శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడు గాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నా ఈడు వాసి పోతివా.
తెలుగు వరగల్లో కూడా శివశంభుని గుల్లాగాడ మందలించి మాట్లాడినావు ఆనాడు నీవో.
బామా విజయదేవి,
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నాయుడు అది పోతివా.
మనము ఇద్దరము నీరేటి ఆస్తిలో పల్లెములోన ఒక్కన్ని వినామంటివా ఓ బామా నన్ను. నేను ఒక్కన్ని వీణాలేను, ఒంటరిగా బతకాలేను, నన్నే గది చేసి పోతివే.
తెలుగు వరగల్లో కూడా శివశంభుని గుల్లాగాడ మందలించి మాట్లాడినావు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నాయుడు అది పోతివా.
మనము ఇద్దరము చూసేటి అనిలు డద్దములోన ఒక్కన్ని చూడమంటివా ఓ బామా నన్ను. నేను ఒక్కన్ని చూడలేను, ఒంటరిగా బతకాలేను, నన్నే గది చేసి పోతివే.
తెలుగు వరగల్లో కూడా శివశంభుని గుల్లాగాడ మందలించి మాట్లాడినావు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన నాయుడు అది పోతివా.
భార్య మీద పడి కలకల కలకల కన్నీరు పెట్టి భార్య శవాన్ని అక్కడిని వదిలిపెట్టి ఇంటితో బలపట్టుకొని పోతున్నాడు కరుణాకర మహారాజు. మెచ్చిన రా కొడక, నీ బుద్ధికి మెచ్చినా, నీ తెలివికి మెచ్చినా, నీ తెవ్వకు మెచ్చిన రా కొడక, నీ భార్య ప్రాణం పోదు, నీ భార్య జీవనం పోదు, నీ భార్య ప్రాణం తీసినవు, నీ భార్య జీవనం తీసినవా అని ఆ కాళికమ్మ ఎప్పుడు అనుకుంటున్నదో అదే సమయం లోపల యమధర్మరాజు కళ్ళతో చూసనయ్యా ఓ పెద్దలారా.
చూడు చూడు జగద్దు.
ఆమె దారిందిలయ్యా. కాళికమ్మ కళ్ళతో చూసి ఏమన్నది? పిరికడు బండారు పట్టింది, పిరికడి ఆపాకు చేతులు పట్టి, పిరికడు బండారు పిరికడి ఆపాకు చేతులు పట్టి ఆ అమ్మవారు ఎప్పుడు విజయదేవి ప్రాణం పోయి ఉన్నదో ఆగో కన్న తల్లి విజయదేవి మీద పిరికడు బండారు పట్టే వరకు పుట్టు పుట్టు అంటే మళ్ళా విజయదేవి పుట్టింది ఓ పెద్దలారా.
సారు కన్నులు
మీసాలు కర్రోలు నిలబడ్డది గాని ఆ తల్లికి బిడ్డల మీద సోయి లేదు, భర్త మీద సోయి లేదు, రాజ్యం మీద సోయి లేదు, బిడ్డల మీద సోయి లేదు, భర్త మీద సోయి లేదు, రాజ్యం మీద మతి లేదు.
మతి
నా బిడ్డ నిన్ను పట్టుకొని నేను ఇక్కడికి దగ్గర, ఇక్కడికి దగ్గర
ఓ సుగంధనాల పుష్పాల పరిమళాలకు
సుగంధనాల పుష్పాల పరిమళాల కోట లోపలికి నిన్నుంచుతానా అని, సుగంధనాల పరిమళాల పుష్పాల కోట లోపల నిన్నుంచుతానా అని ఆ కోట లోపలుంచింది ఆ తల్లి విజయదేవిని.
మతి సిమతము లేకుంటే చేసింది కరుణాకరాజు సంగతే సుత్త. ఆనాడు గనకనేమి ఇద్దరాలు మొగలొచ్చి నన్ను ప్రాధేయపడితే కొడుకుల బిడ్డల వరమిచ్చి వాళ్ళ సంసారం ఏర్పాటు చేస్తా. కానీ వారి మూర మొద్దుల్ల ఓను భార్యను బందుకు పెట్టి ఎక్కడ వాయ కాళికమ్మని గుళ్ళ చూసిండు.
ఏయ్!
కాళికదేవి లేదు ఎవరు లేరని గుడి శికులం కూలగొట్టి ఆగో అటువంటి ఎదురుంగ పోయి కొట్లాడనంటే ఆగో దేవతల తరముగా ఏదో విధంగా భగవంతుడు మనల కష్టపెడతాడు.
హా!
మరి ఆ ప్రకారంగా వీరి సంగతే చూస్తా, వీరి కష్టమే కళ్ళ చూస్తా. ఇద్దరు బిడ్డల సాదుకుంటాడా, పిల్లల ఏ గతి ఎత్తడో వాని కష్టము కళ్ళ చూస్తానని ఒక చచ్చిపోయిన విజయదేవిని మళ్ళీ ఎప్పటోర లేపి మతి సిమతం లేకుంటే చేసి సుగంధన పుష్పాల పరిమళాల కోట ఆ కోట వీని తీసుకువచ్చి ఆకలి దూప లేకుంటే చేసి ఆ పూలు తీసుకువచ్చి ఆ పూజ చేసుకుంటా అక్కడ విజయదేవి ఉండని గాని మరి కరుణాకర్రాజు భార్య ప్రాణము తీయంగా ప్రాణము తీసిండు ఏర్పడకుంటే వెళ్ళిపోతాడు.
ఏయ్! హా!
ఆ భార్య ప్రాణము తీయంగా ఎవరు చూసిండ్రయ్యా?
ఎవరు చూసిండ్రయ్యా?
అదే ఊరు లోపల ఉన్నది కుమ్మరి గురువయ్య. కుమ్మరి గురువయ్య భార్య కుమ్మరి పోసాని. మరి అటువంటి అడవికి వచ్చింది కట్టెలకు ఎండాకాలం దివసమాయే. మరి ఏనాడు కట్టెలన్న ఎరకత్త పొయ్యి కిందికి పొయ్యి మీది కంటే వాళ్ళని ఇస్తారు కానీ పొయ్యి కిందికి వాళ్ళని ఇస్తారా? మరి ఆ కుమ్మరి పోసాని కట్టెలేరుకుంటే గుడి కాడి కచ్చటళ్లకు గుళ్ళ ఏదో గుయ్య గుయ్య నడుస్తాను.
హా!
ఇల్లు ఎవరు కావచ్చని గుడి సాటుకుండి ఆ కుమ్మరి పోసాని భార్య ప్రాణం రాజు దియ్యంగా పోసానిలో కళ్ళతోడు చూసేనా?
హా!
ఏ పోసానిలో కళ్ళతోడు చూసేనా?
ఏయ్!
కుమ్మరి పోసాని రా ఓరి కళ్ళతోడు చూసినా ఏమంట ఉన్నది? ఏమంట ఉన్నది రా?
రామ రామ రామ.
ఓ దేవుడో రాములో రాజు భార్య ప్రాణం తీసిండు. రాజు పోతాండు ఇంటికి. మరి రాజు భార్య ప్రాణం తీసిండు, భార్య లేని వాడు రాజు అయితాండు.
ఆ
ఇక నామవుడు చెవిటోడు ఓ దేవుడో,
నామోడు చెవిటోడు ఓ దేవుడు.
నా గురువాడు చెవిటోడు ఓటంటే ఓటంటాండు. నా మొగంతోటి నాకేం ఆరాటం, నాకో బిడ్డ పుట్టింది. మరి బిడ్డ పుట్టింది కానీ వాడు ఓటంటే ఓటంటాడు. కుమ్మరి గురువాడు వాని ఇల్లు పాడవాడా, వారితో వాడిని వేసుకుని నేనేం సుఖపడ్డా ఏం హాయిపడ్డా.
ఇక ఎన్ని రోజులకున్నావో దేవుడా,
ఎన్ని రోజులకున్నావో దేవుడా,
నా మొగని ప్రాణము తీసి రాజుకు నేను అంటగా ఇన్నన్ని కావని అనుకున్నది కుమ్మరి పోసాని. ఇక రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
కుమ్మరి పోసాని అనుకున్నది. ఈ చెవిటంతో నాకేం ఆరాటం, నా మొగడు చెవిటోడు, నా మొగడి వినమన్ను అయ్యా, ఓటంటే ఓటంటాండు, శుక్రవారం అంటే బుక్కుదామంటాండు, పర్ల పెళ్ళంటే బూదునూరు అంటాండే నావ్వా. నచ్చిరో నచ్చిరో అంటే సచ్చిరో సచ్చిరో అనబట్టే ఆగో అటువంటి సచ్చిరో సచ్చిరో అంటే సట్టరో సట్టరో అన్నట్టు ఆ నా ఎన్ని రోజులకున్న నా మొగన్ని కథం చేసి రాజుకు నేను అంటగా అయిందండి కావాలి. ఇక రాజు నా ఓడైనట్టు ఏదుంటే నేను రాజుకుంటే ఆడింది ఆట పాడింది పాట మెత్తది నచ్చు సప్పుడేకుండా ఉన్న రోజులు సుఖంగా బతకచ్చు అని మనసులో పెట్టుకున్నది కుమ్మరి పోసాని. ఆ గుడిసె బేటికైనా ఆ గుడిసె బేటికైనా రామ రామ రామ
రామ రామ రామ దేవయమానుభావ
ఏయ్ తన వద్ద ఉన్నదోయ్ రామ రామ రామ
రామ రామ రామ దేవయమానుభావ
ఆగో తను చేరవచ్చిందే రామ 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 రామ
రామ రామ రామ దేవయమానుభావ
కట్టెలన్నీ ఎత్తుకొని రామ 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 బాబా.
రామ దేవయమానుభావ. చెమట గారిందా?
కట్టెలంటే
గుట్ట పోయి ఆప కట్టెలు తానేవుతాను.
ఆప కట్టెలంటే ఎవరుస్తారు గుట్ట కట్టెలు చుట్టూ పడారు కట్టినట్టు కట్టి
ఏ పాకు తెస్తే ఎల్లమ్మ ఉండదు, ఏపకట్టే తెస్తే ఎల్లమ్మ ఉండదు అంటే వెళ్తుందట.
మిరపగడ్డ మొత్తం పెడతారు.
ఏ పెడతారు.
ఆ కుమ్మరి గురువయ్య డొల్లో డొల్లో డొల్లరో రెల్లన్న డొల్లాలో కానిమ్మ పండులో రెల్లన్న డొల్లాలో కానిమ్మ పండులో రెల్లన్న డొల్ల పండు రెల్లన్న డొల్లాలో కానిమ్మ పండులో రెల్లన్న డొల్లాలో కానిమ్మ పండులో రెల్లన్న డొల్లో డొల్లో డొల్లరో రెల్లన్న డొల్లాలో కానిమ్మ పండులో రెల్లన్న డొల్లాలో కానిమ్మ పండులో రెల్లన్న అత్తగారు
గుడిసె ముందు సారి పెట్టి తిప్పుతాండు, సున్నది చేస్తాడు చూడు. వాయిలాలల్లన్నా.
తల్లి గారు పాలకుర్తిరోరెల్లన్న, తల్లి గారు పాలకుర్తిరోరెల్లన్న,
డల్లా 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 ఎల్లన్న డల్లాల కానిమ్మ పండురారెల్లన్న డల్లాల కానిమ్మ పండురారెల్లన్న.
అత్తగారు గొబ్బరబల్ల ఎల్లన్న, తల్లి గారు రత్నపురురోరెల్లన్న, తల్లి
తల్లి గారు రత్నపూరిలో రెల్లన్న.
ఎయ్
ఎయ్యి నిమ్మ పండురారెల్లన్న డల్లాల కానిమ్మ పండురారెల్లన్న.
ఆ రత్నాపూరు పాటి వీణ ఎల్లన్న, కుండాలంట మొదలు పెడితేరోరెల్లన్న, పాండవాలంట మొదలు పెడితేరోరెల్లన్న.
కుండ మొదలు పెడితిరోరెల్లన్న. పోషి, ఓ పోషియా, పోషి,
ఓ ఓ ఇంత ఆడదెంప పోసాని అననే రాదు. పోసి పోసి పోసి
ఓ పోషియా,
ప్రేమగల
ఏంది రాని పోసి పోసి అంటే ఏడ పోసిండ్రా? నీ అయ్యకు పోసిన్నా, నీ అన్నలకు పోసిన్నా, నీ తమ్ములకు పోసిన్నా, నీ ఎవలకు పోసిండ్రా?
ఏంది బావా ఎందుకు పిలుస్తాను, ఏంది బావా ఎందుకు పిలుస్తాన్నావు అంటాంది నా పెళ్ళం.
ప్రేమగల పిలుపది.
గదే పని. నేను ఒకటి అంటే ఒకటి అంటాడు, చెవిటోడు చెవులిని రావు. గా పింఛను వస్తుందని వినుకుంటాన్నా కానీ లేకపోతే వరకు ఏడులు తెల్లారవు.
లేకుంటే
ఓ నీ ఇల్లు పాడు పింఛన్ కోసం ఉంటానా?
నెలకు 4000 పుట్టగిన పెట్టినట్టు ఎట్లా రావాలి?
మరి ఎవడియాలి?
నవ్వంగానే అయిపోయి ఎవడియాలి?
ఎవడియాలి? 4000
ఓ పోషియా,
ఏందిరా?
ఏంది బావా అంటాంది. పోషి ఎటువైనా ఇదివరకు దాకా
అయ్యో నేను అట్లట్లా పోయి గౌన్లలోకి మర్యాద చేసేస్తారేనా? ఆ బుర్రోళ్ళకి ఇట్లా
ఏమో అంటావు,
నేను కుండలు గిట్ల ఇచ్చేస్తానా,
సాటుకు బిర్యా, సాటుకు బిర్యానీ తాగేస్తుంది.
ఓ ఈదులు వాడతాను కాబట్టి బుంగలు ఇచ్చేస్తాడట.
ఆ బుంగలు ఇచ్చేస్తానా, కుండలు అవన్నీ వాళ్ళకు ఇచ్చి ఇప్పుడే రాబడితే
అవగారి ఇంటికి పోయేస్తానవా?
ఆగో నీళ్ళు పాడబడ నాకు అవ్వ ఎక్కన్నది అయ్య ఎక్కన్నాడు, నాకెవడున్నాడు, నాకు దిక్కు లేదు, నీకు సైకిలే.
బిడ్డ ఎటు పోయింది?
బిడ్డ పొల్ల ఏడవేయిందో
లేక లేక ఒక్క బిడ్డ కోరిపాడు కానీ 12 ఏళ్ళే ఉంటుంది కానీ 3 పోయినాయి ఇది వరకు.
పొల్ల.
ఏంటి?
3 పోయినాయి నిజంగా చెప్పుల అతను.
ఏంటిదిరా? ఏ చెప్పులు పాడువాడ, ఎవడు దొరకపోయేది తెలుస్తుంది ఎవరు.
చెప్పారు.
సర్రకాని పోతే బొచ్చాడు ఉన్నాయి షాపులో
ఆడ లేకుంటే ఎందుకు ఇటువంటి ఫంక్షన్ కాడికి అయితే బొచ్చుడు చెప్పులు.
సర్రకాని.
పోసి పడమటి వానలచే పోసాని ఓ పోసాని, నువ్వు కుండలింత పెట్టరాలే పోసాని ఓ పోసాని.
పడవటి వరడచ్చే పోసని ఓ పోసని, కుండ నిండా పెట్టరాలే పోసని ఓ పోసని.
పడమటి వానలచే పోసాని ఓ పోసాని, నువ్వు కుండలింత పెట్టరాలే పోసాని ఓ పోసాని.
ఏ పడవటి వరడచ్చే పోసని ఓ పోసని, కుండ నిండా పెట్టరాలే పోసని ఓ పోసని. తీయబోర తీసుకోరా గురువయ్యోరా గుంటయ్యా, తీసి ఇంట్లో పెట్టుకోరా బాడకావు ఓరి బద్మాషి. తీయబోర తీసుకోరా గురువయ్యో గుంటయ్యా, తీసి ఇంట్లో పెట్టుకోరా బాడకావు
బద్మాషి
తూర్పు వానలచే పోసాని ఓ పోసాని, నువ్వు సిబ్బలింత పెట్టరాలే పోసాని ఓ పోసాని.
తూర్పు వరలతే పోతని పోతని చిప్పలింట్లో పెట్టరాదే పోసని ఓ పోసని.
తీయపోర తీసుకోరా గురువయ్యో నా గుంటయ్యా, తీసి ఇంట్లో పెట్టుకోరా బాడకావు లంచ కొడుకా.
ఎవర ఎవర గురువయ్యా గుంటయ్యా, నీ ఇంట్లో పెట్టుకోరా వాడుకోవు లంజ కొడుకా.
నీ అవ్వ కడుపు కాల బావా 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 అని ఎన్నిసార్లు పిలుస్తావే నన్ను?
బాడకావు అంటే బావ అనుకుంటాడు ముండు కొడుకు. ఈ పెదవుల చూసే అర్థం చేసుకుంటాడు.
ఏంటిదే ఏమంటావు?
నేనేమన్నా నేనేమన్నా ఏమన్నా
ఏమన్నావే? ఏమన్నావే? నా బలంజ అంటావే? నా బలంజనా? నా బలంజనానే? నా బలంజ అంటావే? నీ ఎవరంటే?
ఎవరు?
నీ చిన్నవలంటే, నీ పెద్దవాళ్ళంటే, నీ ఇంటి నీ ఇంటి నా బలంజ అంటావే? బోషిడి నీ ఆరామో రామో రామ ఆరామా రామ రామ. నీగ కుమ్మరి పోసాన్ని చూడు, ఈగ గురువయ్యా దొరకవచ్చేనా?
అవ్వా
సావు సావు లంజ సావు.
ఇది తాడు తెంప నేను ఒకటి అంటే ఒకటి, ఒకటి అంటే ఒకటి.
మనువై.
నేను వేసుకొని నేనేం సుఖపడ్డా ఇలా
మనువై.
అయ్యా.
దగ్గరికి అనుకుంటాడు మరి.